అంటే మనము మధ్యవర్తిగా ఆ పాత్ర నిర్వహించడానికి అవకాశం ఉంది. సక్సెస్ అవుతామా లేదా అని మన మీద ఆధారపడి ఉంటుంది. రష్యా పైన, ఉక్రెయిన్ పైన ఆధారపడి ఉంటుంది. ఇక అమెరికాను బీట్ చేయడం అనేది ఇష్యూ కాదు. దేంట్లో బీట్ చేయడం? యుక్రెయిన్ రష్యా ఇష్యూ ఒకటే లేదు కదా ప్రపంచంలో బీట్ చేయడానికి. సో అందువల్ల ఇది ఏమి పరుగు పందెం కాదు మనకు అమెరికాకు మధ్య. సో మనకు ఎందుకు అవకాశం ఉంటుంది అంటే, ఉక్రెయిన్ రష్యా వార్లో ఎవరు మధ్యవర్తిత్వం వహించాలి? యునైటెడ్ నేషన్స్ ఆల్రెడీ బలహీనపడింది, ఎవరు పట్టించుకున్న పరిస్థితులు లేరు. అమెరికా చాలా ఓపెన్గా ఉక్రెయిన్తో ఉంది. America is not a neutral person కాదు, అమెరికా న్యూట్రల్ నేషన్ కాదు, అమెరికా పాత్రధారి. ఒక రకంగా రష్యాతో యుద్ధం చేసేది ఉక్రెయిన్ కాదు, రష్యాతో యుద్ధం చేసేది అమెరికా. ఎందుకంటే అమెరికా నాయకత్వంలో నాటో బలగాలు నేరుగా యుద్ధ భూమిలో లేకపోవచ్చు, కానీ ఉక్రెయిన్ బలగాలకు శిక్షణ, ఆయుధాలు, ఇలా ఉక్రెయిన్ సైన్యం వాడుతున్న ప్రతి ఆయుధము కూడా అమెరికా ఇచ్చిందే, నాటో ఇచ్చిందే. అందువల్ల అమెరికా ప్రత్యక్ష పాత్రధారి గనక తటస్థంగా మధ్యవర్తిగా వ్యవహరించే అవకాశం అమెరికాకు లేదు. ఇక మరో important power China. So China already ఈ వ్యవహారంలో మనతో పోలిస్తే రష్యాతో మరింత దగ్గరగా ఉంది. వాస్తవానికి భారతదేశము, చైనా రెండూ కూడా కొంత ఒక తటస్థ వైఖరిని యుద్ధం విషయంలో నిర్వహించాం. మనము రష్యా జరిపిన దాడిని సమర్థించలేదు, అమెరికా విధించిన ఆంక్షల్ని పట్టించుకోలేదు. భారతదేశము, చైనా రెండు కూడా ఈ తటస్థ వైఖరిని అనుసరించాయి. కానీ ఈ యుద్ధానికి కారణం అమెరికాయే, నాటోయే. నాటో విస్తరణ, ఉక్రెయిన్ నాటోలో కలుపుకోవటానికి అమెరికా నాటో నిర్ణయించడమే యుద్ధానికి కారణము అన్న రష్యా వైఖరిని చైనా బహిరంగంగా సమర్థించింది. అందువల్ల ఒక రకంగా చైనా ఈ యుద్ధములో మనతో పోలిస్తే తటస్థం కాదు, కంపారిటివ్లీ రష్యా వైపు మొగ్గు చూపారు. అందువల్ల భారతదేశానికి ఆ అడ్వాంటేజ్ ఇచ్చింది. వాస్తవంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాను ఒక్క దేశాన్నే ఉద్దేశించి చెప్పలే. Brazil, India, China, South Africa ఇలాంటి దేశాల్ని, ముఖ్యంగా బ్రెజిల్, ఇండియా, చైనాను కోరారు. సో అందువల్ల భారతదేశానికి ప్రపంచంలో ఉన్న జియో పాలిటిక్స్ రీత్యా మనం reasonably better place to negotiate deal. ఎందుకంటే మన ప్రధానమంత్రి రష్యాకి వెళ్ళారు, ఉక్రెయిన్కి కూడా వెళ్ళారు కనుక అటు అమెరికాతో మన సత్సంబంధాలు ఉన్నాయి, రష్యాతో కూడా సంబంధాలు ఉన్నాయి కనుక మధ్యవర్తి పాత్ర భారతదేశం పోషించడానికి డెఫినెట్గా అవకాశం ఉంది. అయితే మన మధ్యవర్తిత్వంతో యుద్ధం ఆగిపోతుందా? యుద్ధానికి మూలమైన కారణాలను పరిష్కరించకుండా కేవలం శాంతి వచనాలు ఎవరు చెప్పినా యుద్ధం ఆగదు. ఇవాళ మూలమైన కారణాలు ఏంటి? నాటో మీకు సోవియట్ యూనియన్ పతనానంతరం ఒక ప్రామిస్ చేసింది రష్యాకు, మేము తూర్పు వైపుగా విస్తరించము, గతంలో సోవియట్ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్న ఈస్టర్న్ యూరోపియన్ నేషన్స్ని మేము నాటోలో చేర్చుకోము అని అప్పటి లాస్ట్ సోవియట్ ప్రెసిడెంట్ మిహాల్ గార్బచోవ్కు అమెరికా ఇచ్చినటువంటి హామీ. కానీ ఆ హామీని అమెరికా నిలబెట్టుకోలేదు, నాటో నిలబెట్టుకోలేదు. తూర్పు యూరోప్ వైపుగా ఎక్స్పాండ్ అయ్యి చివరకు ఉక్రెయిన్ కూడా నాటోలో చేర్చుకునే దాకా వెళ్ళింది. నాటోలో చేరడం ఉక్రెయిన్ అంటే అర్థం ఏంటి? నాటోలోని ఒక సభ్య దేశం పైన ఎవరైనా బయట వారు యుద్ధం చేస్తే అది ప్రతి నాటో మెంబర్ కూడా తమపైనే జరిగిన యుద్ధంగా భావిస్తారు, భావించి వారు సహకరిస్తారు. అందువల్ల రష్యా వాదన ఏంటంటే నాటోలో ఉక్రెయిన్ చేరితే ఒక రకంగా తమ బార్డర్ వరకు అమెరికా నాటో వచ్చినట్టే కదా, దీన్ని మేము అంగీకరించమన్నారు. అందువల్ల రేపు శాంతి కుదరాలి, యుద్ధం ఆగాలి అంటే ఈ సమస్యకు మూలమైన నాటో విస్తరణ ఆగాలి. అలాగే రష్యా అనేక ఉక్రెయిన్ భూభాగాలను ఆక్రమించుకుని కూర్చుంది. ముఖ్యంగా లుహాన్స్, డొనెస్క్, డాంబాస్ రీజన్స్లో రష్యా ఉక్రెయిన్ భూభాగాలను ఆక్రమించుకుని కూర్చుంది. అఫ్కోర్స్ ఈ మధ్య ఉక్రెయిన్ సైన్యాలు కూడా రష్యాలోకి చొరబడి ఒక 1000-1500 కిలోమీటర్ల విస్తీర్ణాన్ని ఆక్రమించుకున్నాయి. కానీ కంపారిటివ్లీ రష్యా ఎక్కువ ప్రాంతంలోకి వెళ్ళింది. సో అందువల్ల రష్యా వాటిని ఖాళీ చేయాలి, క్రిమియాను ఖాళీ చేయాలి, యుక్రెయిన్లోని భూభాగాలన్నింటినీ ఖాళీ చేయాలన్నది యుక్రెయిన్ కండిషన్. దానికి రష్యా అంగీకరిస్తుందా? ఎందుకంటే ఈ వార్లో తాము సాధించిన గెయిన్స్ను రష్యా వదులుకుంటుందా అనేది క్వశ్చన్ మార్క్. అయితే ఇది రెండు దేశాలకు కూడా ఒక పాయింట్ ఆఫ్ స్టేల్మేట్. ఏం చేయాలి, ఎంతకాలం యుద్ధం చేయాలి? రష్యా ఊహించింది వారం రోజుల్లో ఉక్రెయిన్ లేచిపోతుందని, కానీ అది జరగలేదు. పోనీ ఉక్రెయిన్ ఏమైనా విజయం సాధిస్తుందా యుద్ధంలో? ఉక్రెయిన్తో పోలిస్తే Russia reasonably much bigger power. So అందువల్ల అటు ఉక్రెయిన్కైనా ఇటు రష్యాకైనా పరిమితులు ఉన్నాయి. యుద్ధంలో విజయం సాధిస్తామన్న నమ్మకం రోజు రోజుకు సడలుతోంది. ఈ స్టేల్మేట్ ఉంది కనుక మధ్యవర్తిత్వానికి భారత్కు అవకాశం ఉంది.